చిన్నగా గట్టిగా తిప్పద్దు, ఆ మెడ కండరాలు పట్టుకుంటుంది. అట్నే ఆపోజిట్ డైరెక్షన్లో కూడా. రిలాక్స్. చేతులు రెండు చాపండి, ఇట్లా ఇట్లా ముడుచుకోండి. One two one two one two one two relax. తర్వాత చేతులు ఇలా పెట్టుకొని రిస్ట్ తిప్పుకోవాలి లోనకి. తర్వాత బయటికి తిప్పాలి అదే రిస్ట్ని. రిలాక్స్. చేతులు దించేయండి. చేతులు ఎలా పెడితే నొప్పి అలవాటు లేకుండా పెడతారు కాబట్టి నొప్పులు వస్తాయి. మళ్ళీ రిలాక్స్ కాగానే మళ్ళీ పెట్టుకోండి. ఫింగర్స్ ప్రెస్సింగ్ ఇలా పెట్టేసి ఫింగర్ ప్రెస్సింగ్. రిలాక్స్. చేతులు ఇలా వదిలించుకోండి. తర్వాత షోల్డర్స్ భుజం మీద చేతులు పెట్టుకోండి. అన్ని పక్కకు తిప్పండి ఇట్లా. అలానే వెనక పక్కకు కూడా సేమ్. మళ్ళీ రిలాక్స్. చేతులు వదిలించుకోండి. నడుము మీద చేతులు పెట్టుకోండి. గాలి వదులుతూ కిందకి వెళ్ళాలి, గాలి పీల్చుకుంటూ పైకి లేవాలి. గాలి వదులుతూ కిందకి, గాలి పీల్చుకుంటూ పైకి ఇలా, గాలి వదులుతూ కిందకి పోవాలా, గాలి పీల్చుకుంటూ పైకి లేవాలి.